Hi guys, welcome to my channel. ఈరోజు బియ్యం పిండితోటి ఈ గ్యారెలు అయితే ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా బియ్యం పిండిని అయితే పోసుకుందాం. ఈ బియ్యం పిండిలో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. స్పైసీ కోసం కారం, ఇందులో కొంచెం పచ్చిమిర్చి వేసుకుంటుంది. ఇలా పెసరపప్పు ఒక రెండు గంటల పాటు నానబెట్టుకొని క్లీన్ చేసుకొని నానబెట్టుకొని ఇలా అయితే ఈ బియ్యం పిండిలో వేసుకోవాలి. ఈ పిండిలో వేసుకోవడానికి కరివేపాకు ఫ్లేవర్ కోసం, కొన్ని ఉల్లిగడ్డలు, టేస్టీ కోసం మిర్చి, ఎల్లిపాయలు, జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకుందాం. పేస్ట్ వేసుకున్న తర్వాత ఈ పిండిని అయితే ఇలా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలిపేయాలి. అన్నీ వేసుకొని కొన్ని వాటర్ పోసుకుంటూ ఇలా కలుపుకోవాలి. మెత్తగా కాకుండా చూసుకోవాలి. ఇలా ముద్దలు వచ్చేలాగా ఉంటే సరి సరిపోతుంది. ఎంత కలుపుకుంటే అంత మంచిగా గారెలు వస్తాయి. పిండినైతే ఇలా కలుపుకొని ఇలా చక్కగా మెత్తగా ఇలా లడ్డూలు వచ్చే వరకు పిండిని మంచిగా కలుపుకొని ఇంతే. ఇప్పుడైతే గ్యారెలు చేద్దాం.
చిన్న చిన్న లడ్డులుగా చేసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసి ఈ కవర్ మీద ఇలా అద్దుకొని ఇలా అయితే చిన్న పూరిలాగా చేసుకొని చేసుకుంటే సరిపోతుంది. ఇది ఆయిల్ ఆయిల్ హీట్ అయిన దాంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక దాని తర్వాత ఒకటి వేసుకొని ఫ్రై చేసుకుంటే
రెడీగా రెడీగా.
బియ్యం పిండితో అయితే చక్కగా ఈ గారెలు అయితే ఇలా ప్రిపేర్ చేశాను. చాలా నాకైతే చాలా బాగా వచ్చాయి గారెలు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.